Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శింగనమల సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో శింగనమల తహశీల్దార్ కార్యాలయం దగ్గర సిపిఐ మండల కార్యదర్శి మధు యాదవ్ అధ్యక్షతన ఏపీసీపీఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల తహసీల్దార్ కార్యాలయముల దగ్గర ఇంటి స్థలాలు కోసం ధర్నా పిలుపులో భాగంగా శింగనమల మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా చేసి తహసీల్దార్ బ్రహ్మయ్య గారికి వినతి పత్రం సమర్పించారు.
వాళ్ళు అప్లై చేయించేస్తారు. అప్లై చేయించిన తర్వాత వాళ్ళ ఎలిజిబిలిటీ మనం సచివాలయం దాంట్లో ఎలిజిబిలిటీ చెక్ చేస్తాం. ఎలిజిబిలిటీ చెక్ చేసిన తర్వాత వాళ్ళకి ఎక్- ఎక్కడ కూడా ఎటువంటి ఇండ్లు కానీ, లేకపోతే ఎటువంటి ఇది కానీ, లేకపోతే ఐదు ఎకరాలకు మించి రైతు ఉన్నా కూడా దాంట్లో ఎలిజిబిలిటీ కిందికి ఆ, వస్తారో రారో అది కొంత దాంట్లో సచివాలయం దాంట్లో మనకు గైడ్లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారం అవి చూసి దాన్ని ఫైనలైజ్ చేసి చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం.
మాకు లిస్ట్ ఇప్పుడు ఇస్తారు.
ఇస్తారు ఒక.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు తహసీల్దార్ కార్యాలయం దగ్గర పేదలకు మూడు సెంట్లు గ్రామాలు ఇవ్వాలని చెప్పి, పట్టణాలు రెండు రెండు సెంట్లు స్థలాలు ఇవ్వాలని చెప్పి కూడా ధర్నా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా శింగనమల మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర సిపిఐ ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే మూడు సెంట్లు స్థలాలు పేదలకు ఇచ్చి గృహ నిర్మాణాన్ని కూడా మేమే కట్టిస్తామని చెప్పారు. దానికోసం వాళ్ళకి వాళ్ళకి తెలియాలని చెప్పి మళ్ళీ ఇంకోసారి తెలియాలని చెప్పి మేము కూడా ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా గ్రామాల్లో పేదలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. గ్రామాల్లో ఇరుకు ఇరుకు గదుల్లో గదుల్లో కూడా సంసారాలు చేసుకుంటారు, జీవనం కొనసాగిస్తున్నారు. చాలా ఇబ్బందులు ఎదురు ఒక్కో ఇంటిలో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు జీవనం కొనసాగిస్తారు. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకోసం గ్రామాల్లో పేదలకు మూడు సెంట్లు స్థలాలు, పట్టణాల్లో రెండు స్థలా రెండు సెంట్లు స్థలాలు ఇచ్చి, అదేవిధంగా గృహ నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తూ మరియు ఉచితంగా ఈ ఇనుము, సిమెంటు, ఇసుక కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి కూడా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా అయితేనే ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మూడు సెంట్లు స్థలం ఇస్తే కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకోవడానికి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గ్రామాల్లో ఈరోజు పేదలకు చాలా ఇబ్బందులు, సంవత్సరం కాలం అవుతుంది, సంక్షేమ ఫలాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సూపర్ సిక్స్ హామీలను కూడా తక్షణమే అమలు చేయాలి. ఈరోజు గ్రామీణ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆలోచన చేసి పెండింగ్ బిల్లులు కూడా దాదాపుగా పది వారాలు అవుతుంది, ఎక్కడ కూడా బిల్లులు కూడా ఇవ్వడం లేదు. దాంతోపాటు రెండు వందల రోజులు కూడా పని దినాలు పెంచాలి. మరొక్కసారి కూడా మేము డిమాండ్ చేస్తాం, గతంలో కూడా ఇప్పుడు డిమాండ్ చేసాం, రెండు వందల రోజులు పని దినాలు పెంచుతూ ఏడు వందల రూపాయలు కూలీ ఇవ్వాలి. మీరు వేసవి కాలంలో మూడు వందలు ఇస్తామని చెప్తున్నారు. ఆ రోజు ఆటోకి డబ్బులు, నీళ్ళకి డబ్బులు, మజ్జిగకి డబ్బులు, అక్కడ మెడికల్ కిట్లు మెడికల్ కిట్లు ఎటువంటి సౌకర్యాలు కూడా లేవు, అవి కూడా కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పెండింగ్ బిల్లులు కూడా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం. ఉపాధి హామీ పనులు కూడా హార్టికల్చర్లు కూడా చీనా చెట్లు, అదేవిధంగా హార్టికల్చర్ రకరకాల పండ్లు పండ్ల చెట్లు కూడా పెంచుకోవడం జరిగింది. వాటి కూడా నీళ్లు సప్లై కూడా చేయడంలే, ఏదో అరకొరగా వర్షాలు పడినాయి కాబట్టి అవి కూడా ఈరోజు అదో ఏదో బతకడం జరిగింది. చాలా ప్రాంతాల్లో కూడా హార్టికల్చర్ పంటలు కూడా పెట్టుబడులు పెట్టినా కూడా డబ్బులు కూడా ఇవ్వలే, బిల్లులు కూడా ఇవ్వలేని చెప్పి కూడా మా దృష్టికి రానింది. వాటిని కూడా పండ్ల తోటలు కూడా బిల్లులు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఉపాధి హామీ కూడా పథకాన్ని కూడా కాపాలి. ఉపాధి హామీ పథకాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. ప్రతి ఒక్క సంవత్సరం కూడా బడ్జెట్లో నిర్వీర్యం చేసుకుంటూ కోతలు విధిస్తుంది. దాన్ని కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. వీటితో పాటు రైతులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ రైతులను కూడా ఆలోచన చేయాలి. రైతులు ఈరోజు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం యాభై వేలు రూపాయలు ఇవ్వాలి. పంట రుణాలు కూడా వడ్డీతో మాత్రమే కట్టించుకొని రెన్యువల్ చేయాలి. బంగారు పంట రుణాలు కూడా వడ్డీతో మాత్రమే రెన్యువల్ చేయాలి. అదే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీరు ప్రతి ఒక్క సంవత్సరం కరువు మండలాలుగా ప్రకటిస్తున్నారు. కరువు మండలాలు ప్రకటించడం వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు. కరువు మండల సహాయక చర్యలు చేపట్టాలి. కరువు సహాయకారాలు చేపడుతూ ఇక్కడ కరువు మండలాలు ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా రుణాలు కూడా మాఫీ చేసి రైతులు కూడా తిరిగి రుణాలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు పెద్ద ఎత్తున కూడా క- భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెద్ద ఎత్తున కూడా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ సమస్యలపైన కూడా పోరాటాన్ని కూడా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.